అంబేద్కర్ పోరాడి సాధించిన రిజర్వేషన్లు ఉన్నాయి. అంబేద్కర్ పోరాడి సాధించిన రిజర్వేషన్ లేకపోతే మనం ఎవరో ఉద్యోగాల్లోకి రాము. మీరైనా నేనైనా ఆయన చేసిన పోరాట ఫలితంగా ఇక్కడికి వచ్చాం. వచ్చిన తర్వాత తిరిగి మళ్ళీ మనం ఎవరి కోసం పనిచేయాలి? సమాజం కోసం పనిచేయాలి. Pay back to the society అనే కాన్సెప్ట్ను అంబేద్కర్ చెప్పాడు. వేరే పై కులాల వాళ్ళు వాళ్ళు తిరిగి వాళ్ళ సమాజానికి పనిచేయవలసిన అవసరం వాళ్ళకు లేదు. లేకపోయినా పనిచేస్తున్నారు వాళ్ళు. ఈ దేశంలో దోపిడీ కులాలు, దోపిడీ వర్గం వాళ్ళ కోసం తిరిగి పనిచేస్తున్నారు. వాళ్ళ ప్రజల అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు. వాళ్ళ మధ్య ఐకమత్యం ఉంటుంది. రాజ్యాధికారంలోకి రావడానికి కావలసిన పథకాలు వేసుకుంటున్నారు. సంపదని ఎట్లా దోపిడీ చేయాలనో దానికి కావలసిన యంత్రాంగాన్ని రూపొందించుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళ జనాభా ఉండేది పది శాతం. పది శాతం జనాభా ఉన్నటువంటి వాళ్ళు దేశాన్ని దోపిడీ ఎట్లా చేయాలనే దానికి దగ్గర ఐకమత్యం ఉన్నది. కానీ మరి తొంభై శాతం జనాభా ఉన్న మన మధ్యన ఐకమత్యం లేదు. ఇది సమస్య. అందుకే ఆ ప్రజలు తిరిగి మళ్ళా వాళ్ళ సమాజం కోసం పనిచేయకపోతే వాళ్ళకి పెద్దగా నష్టం జరిగేది ఏమి ఉండదు. ఎందుకంటే వాళ్ళ సమాజం ఎంతో కొంత ముందుకొచ్చింది కనుక. కానీ తొంభై శాతం ప్రజలు ఉన్న మన దాంట్లో ఎంతో కొంత ఉద్యోగాల్లోకి వచ్చినటువంటి వాళ్ళు, కొద్ది ఆర్థికంగా వెసులుబాటు ఉన్న వాళ్ళు ఎంతమంది ఉంటారు? పది శాతం ఉంటారు. తొంభై శాతంలో పది శాతం ఉంటే మిగతా ఎనభై శాతం పేదవాళ్ళు ఉన్నారు మన దేశంలో. ఎనభై శాతం ఇంకా ఉండడానికి ఇల్లు లేని వాళ్ళు, సరిగ్గా కట్టుకోవడానికి బట్టలు లేని వాళ్ళు, చదువుకోవడానికి సరైన విద్య అందని వాళ్ళు, సరిగ్గా ఆరోగ్యం అందక అనారోగ్యంతో చనిపోయేవాళ్ళు ఈ దేశంలో ఎనభై శాతం మంది ఉన్నారు మన వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు. ప్రభుత్వ లెక్కల ప్రకారమే ముప్పై ఆరు కోట్ల మంది దారిద్ర్య రేఖ దిగువన ఉన్నారు భారతదేశంలో. ఇప్పుడు ఆ తమ్ముడు పాట పాడాడు కదా, అడగవే ఈ భారతదేశం వెలిగిపోతుందట అని. వెలిగిపోతుందంటున్నారు. ఆనాడు ఈ పాట ఎప్పుడో తొంభై ఏడు తొంభై ఎనిమిదిలో రాశాడు ఆయన, మిట్టపల్లి సురేందర్ అనుకుంటే ఈ పాట రాసేది. ఆ పాట తొంభై ఏడులో రాస్తే ఇవాళ రెండు వేల ఇరవై మూడులో కూడా అదే ఉంది. ఆ రోజు భారతదేశం వెలిగిపోతుందని వాజ్పేయి గారు అన్నారు. ఎట్లా వెలిగిపోతుందో ఆ కవి ప్రశ్నించాడు. ఇవాళ భారతదేశం ప్రపంచానికి లీడ్ చేస్తుంది అంటున్నాడు మోడీ మోడీ గారు. ఎట్లా లీడ్ చేస్తుందో చూస్తే అర్థమవుతుంది.